కర్నూలులో ఆహ్, ఇలాగే వ వర్షాలు ఇబ్బందులు. అప్పుడు ఈయన కూడా అక్కడికెళ్లారు. వ్యవస్థలను గాడిలో పెడదాం అని అనుకుంటున్న టైంలో ఆహ్, ఆ దాడులు గాని, ఈ హత్యలు గాని జరగడం. సీన్ కట్ చేస్తే మళ్ళీ ఈ వరదలు, మధ్య మధ్యలో ఏ రాజకీయ ఇబ్బందులు. అంటే ఎక్కడ ప్రశాంతత లేదు. ఈ ఎలా చూడాలి దీన్ని?
మీరు అట్లా చెప్తున్నారు. ఇప్పుడు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మూడు పూట్ల కడుపు నిండా భోంచేయగలుగుతున్నారు, నిద్రపోతున్నారు, ప్రశాంతంగా ఒక సేఫ్ హ్యాండ్స్లో రాష్ట్రం ఉందని ఫీల్ అవుతున్నారు అన్నదే రేపు వంద రోజుల తర్వాత చూపెట్టేది.
హ్మ్. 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 అంటే ఈ మూడు నెలల్లోనే చాలా జరిగినాయి. మన మదనపల్లిలో సబ్ కలెక్టర్ ఆఫీస్‌లో ఫైల్‌లు దగ్ధం అవ్వడం గాని, కర్నూలు వరదలు గాని, ఇప్పుడు ఈ వరదలు గాని, అంటే ఎక్కడ ఎక్కడ కనిపించింది ప్రశాంతత అనేది? అసలేం లేదు.
ప్రతి దాంట్లో కూడా జ చంద్రబాబు jagan వల్లనే తప్పు జరిగింది.
హ్మ్. ఇప్పుడు హత్యలు జరిగినాయి. రాజకీయ హత్యలు జరిగినాయి.
ఇవన్నీ కూడా jagan వల్లనే జరిగినాయి.
మర్డర్‌లు రోడ్డు మీద నరికేశారు.
అవి కూడా jagan వల్లనే జరిగినాయి.
హ్మ్.
వాళ్ళు కవ్వించడం వల్లే జరిగింది.
హ్మ్.
అంటే ఇంకా వాళ్ళు రాక్షస రాజ్యం వైపు తీసుకెళ్తుంటే కాపాడుతున్నటువంటి యోధుడి కిందనే చంద్రబాబును అక్కడ ప్రొజెక్ట్ చేస్తారు.
హ్మ్. ఆ! అనకాపల్లి ఫార్మా సెజ్ అది కూడా పెద్ద ప్రమాదమే. చిన్నదేం కాదు. ఇంకెక్క ఎక్కడ ప్రశాంతత కనిపిస్తోంది నేననేది?
అంటే బేసిక్గా ఇంత పెద్ద పెద్ద సంక్షోభాలను ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు, వాటిని సృష్టిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనే వెళ్తుంది రేపొద్దున.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. అంటే ప్రమాదాలు, విపత్తులు కూడా ప్రతిపక్షం సృష్టించి చేస్తదా?
అంటే సృష్టి అంతే కదా. ఇప్పుడు వరద ఏమన్నారు, బుడమేరు వరద పట్టించుకోలేదు దానివలన అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. జలాశయాలు పట్టించుకోలేదు గతంలో. హ్మ్. హ్మ్.
జలాశయాలు పట్టించుకోలేదు కాదు, గండు పుడతలేదని కూడా చెప్పారు.
హ్మ్. అదే. అదే.
గండు అంటే అప్పటికప్పుడు పడుతుంది అనే దాన్ని కూడా పక్కన పెట్టారు అక్కడ.
జలాశ హ్మ్. అదే. అవును.
రెండోది, నేను